ఇదిగో లంచాన్ని ఇచ్చిండట. ఈమెకు వచ్చిన మార్కులను బట్టి లంచం లేదు, ఏం లేదు, ఫినిష్ ఉద్యోగం ఇచ్చిండు, government job. At a time ఆమె శాలరీ 60,000 రూపాయలు. చప్పట్లు కొడదాం ప్రభువుని. ఒక నెలకు 60,000 రూపాయలు. యేసు ప్రభు నీతో ఉన్నాడు, నిన్ను విడువడు, ఎడబాయడు. నువ్వు వ్యాపారానికి పోయినా నీతో దేవుడు వస్తాడు, నువ్వు చేనుకు పోయిన దేవుడు నీతో వస్తాడు, నువ్వు పనికి పోయిన దేవుడు నీతో వస్తాడు, నువ్వు ఎక్కడికి పోయినా దేవుడు నీతో వచ్చి నీ మార్గము సరళం చేస్తాడు, నీ కార్యము నెరవేరుస్తాడు ప్రభు. Praise the Lord. Hallelujah, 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 praise the Lord, hallelujah. అద్భుతాలు చేసే దేవుడు యేసు ప్రభు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు యేసు ప్రభు, గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. ఆమేన్, ఆమేన్. చెప్పండి ఆమేన్. ఇక ఇప్పుడు 60,000 జీతం వచ్చిన తర్వాత వాళ్ళ భర్త ఫోన్ చేసిండు, నేను వస్తా, ఇప్పుడు మంచిగా చూసుకుంటా, నీ దగ్గరికి వస్తా అని అన్నాడట. ఆమె నాకు ఫోన్ చేసింది, అన్నయ్య మరి నేను ఏం చేయాలి, మా ఆయన ఇప్పుడు వస్తానంటాను, మంచిగా చూసుకుంటానంటాను, ఆమె విడిచిపెడతాను అంటానంటే నువ్వేం చేయాలనుకుంటావా నేను అన్నా. నీకు భర్త కావాలా దేవుడు కావాలా? నాకు దేవుడే కావాలి. అయితే సిమ్ము తీసి విరగొట్టి నీళ్ళలో వేయి, లేదా పొయ్యిలేసి కాలబెట్టు, ఇంకా ఆయనకు అడ్రస్ చెప్పకని చెప్పింది. చప్పట్లు కొడదాం ప్రభు. కానీ ఇప్పుడైనా పరిశుద్ధంగా బ్రతుకు, ఇప్పుడైనా నీతిగా బ్రతుకు. నీకు నీ భర్త ఎందుకు, నీకు నీ భార్య ఎందుకు, ఈ లోకం ఎందుకు? నీ భర్తను పక్కకు పెట్టు, నీ భర్త పాపం చేస్తే పక్కకు పెట్టు, నువ్వు నిలబడు ప్రభు కొరకు. నీ భార్య పాపం చేస్తే పక్కకు పెట్టు, నువ్వు నిలబడు దేవుని కొరకు. దేవుని కొరకు ఏదో ఒకటి చెయ్యి, నీ కార్యం నెరవేర్చబడతాయి. నిన్ను నిందల పాలు చేసే దేవుడు కాదు, నిన్ను అవమాన పాలు చేసే దేవుడు కాదు. ప్రైజ్ the lord. హల్లెలూయా. రజిత అని ఒక సహోదరుని నిలబడాను. రజిత నిలబడి, రజిత దేవుడు చూపెడుతున్నాడు. రజిత నిలబడి. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. నిన్ను నిందల పాలు చేసే దేవుడు కాదు, నిన్ను అవమాన పాలు చేసే దేవుడు కాదు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి దేవుడిని మర్చిపోకు. దేవుడు అద్భుతం చేస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపిస్తా ఉన్నాడు, మోషే నడిపిస్తా ఉన్నాడు. మోషే సనుగుతా ఉన్నారు, గునుగుతా ఉన్నారు, సనిగినోళ్ళు గునుగునోళ్ళు సత్తనే ఉన్నారు, పోతూనే ఉన్నారు, బొంద పెడితేనే ఉన్నారు, ఆ అడవిలో కాల్చేయబడతా పోతా ఉన్నారు. మిగిలిన యేసు వైపు చూసిన వాడు మాత్రమే ముందుకు పోతా ఉన్నారు.
ప్రభు వైపు చూసిన వారు మాత్రము సరిగడ్డలు గురిగడ్డలు సత్తాను, బొంద పెడతాను. దేవుని వైపు చూడు, ప్రభు వైపు చూడు. వస్తున్నప్పుడు మా పాస్టర్ అంటాను, మన ఆల్బంలో ఎంతో మంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు ఫోటోలు. మా చర్చికి వస్తే ఎంతో మందికి సన్మానం చేసినాం, ఎంతో మందికి సాయం చేసినాం, అన్నం పెట్టినాం, చాలా మంది ప్రభు నందు నిద్రించినారు. మా ఆల్బమ్ చూస్తే, మా ఫోటో ఆల్బమ్ చూస్తే చాలా మంది చనిపోయిన వారు ఉన్నారు. ఎస్, మన పరిచయంలో ఎంతో మంది సత్తాంటారు, పోతాంటారు. వాళ్ళని విడిచిపెట్టాలి, వాళ్ళని విడిచిపెట్టాలి. ప్రభు వైపు చూడాలి, మనం సిలువ వైపు చూడాలి, క్రీస్తుని వెంబడించాలి, క్రీస్తుని ఘనపరచాలి. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మోషే, నేను ప్రజలను నడిపిస్తాను, భయపడకు. మోషే చెప్తాను ప్రజలకు, అమ్మ భయపడకు, దేవుడు మనకు తోడున్నాడట, నిత్యం మనతోటే ఉన్నాడట, ప్రభు నడిపిస్తాడు, భయపడకండి. ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది అంటే ఆకాశం నుండి మన్నాను కురిపించింది. దూపైతాను దూపైతాను బండలోని మధుర జలం ఇచ్చింది, బండలోని నీళ్ళు. ఇన్ని అద్భుతాలు చేసిన కానీ ప్రజలు ఇంకా గురుగుతా ఉన్నారు, సనుగుతా ఉన్నారు. ప్రజల హల్లెలూయా. నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీ కుటుంబంలో దేవుడు అద్భుతం. మోషే నడిపిస్తా ఉన్నాడు ప్రజలను, సనుగుతా ఉన్నాడు, గురుగుతా ఉన్నాడు. ఓ దేవుడు అంటే నీకు తోడున్నాను, భయపడకు. శత్రువులు తరుముతా ఉన్నారు, శత్రువులు తరుముతా ఉన్నారు, శత్రువులు తరుముతా ఉన్నారు. వీళ్ళు పరిగెత్తుతా ఉండగా ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది. ముందు చూస్తే సముద్రం, వెనక చూస్తే శత్రువు. ముందు చూస్తే సముద్రము, వెనక చూస్తే మోషే. అటు చూసాక సముద్రం. మోషే, ప్రభువా సముద్రం అడ్డొచ్చింది, నేను తోడున్నా మోషే భయపడకు, నేను నీకు తోడున్నాను మోషే భయపడకు. దేవుడు ప్రజలు కూడా మోషే దేవుడు తోడున్నాడు, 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 తోడున్నాడు అన్నావు, ఏడి దేవుడు? దేవుడు తోడుంటే మాకు ఎందుకు ఈ పరిస్థితి? వెనుక సుత్తే శత్రువులు ఉన్నారు, ముందు సుత్తే సముద్రం ఉన్నది. ముందుకు పోయినా సత్తం, వెనుకకు పోయినా సత్తం, సావు మాత్రం ఖాయం, ఎడువైనా సచ్చుడే. ఆమె క్రైస్తవ జీవితం ఇలాంటిదండి. ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి. వాటిని బట్టి మనం పొంగిపోకూడదు, కంగారు పడద్దు, కలవరపడద్దు. ప్రభు వైపు చూడాలి, దేవుని వైపు చూడాలి. ప్రభు నీ కుటుంబంలో అద్భుతం చేస్తాడు. ప్రభు నీ జీవితంలో ఆశ్చర్య కార్యం చేస్తాడు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మోషేను ప్రజలు అంటున్నారు, సనుగుతా ఉన్నారు. సభ్య కూడా శత్రువుల కాడికి కాళ్ళు మొక్కి, ఇక నేను కాను నీ శత్రువు, నువ్వు నీ ఒక్కటి, బాయి బాయి, ఇక అని కాళ్ళు మొక్కి సపరేట్ వాళ్ళలో కలిసిపోతాం కదా.
కలిసిపోతారు. ఒక ముసలవ్వ అంటుంది, నిన్న నేను యూట్యూబ్లో చూశాను, అమ్మా నువ్వు దేవుని నమ్ముకున్నావు, క్రిస్టియన్, పింఛన్ రాకుండా చేస్తారు, నీకు ప్రభుత్వ పథకాలు ఏమి రావు, నీకు పింఛన్ రాదు, ఏమి రాదు, దేవుని నమ్ముకుంటావంటే పింఛన్ రాకుండా నాకు పరలోకం ఉన్నది. చప్పట్లు కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వైతే సిట్టి కాడ అందరు కొబ్బరికాయ తిన్నారు, నేను తిన్నా. నువ్వైతే ఏమంటే సిట్టి కాడ గ్రూపులో మహిళా సంఘంలో అందరు కొబ్బరికాయ తింటారు, నేను తినొద్దా? అందరు బొట్టు పెట్టుకుంటారు, నేను పెట్టుకోవద్దా? అందరు గజ్జలు పెట్టుకుని గల్లు గల్లు అని తిరుగుతారు, నేను పెట్టుకోవద్దా? అందరు పెట్టుకుంటారు, నువ్వు కూడా పెట్టుకో. అందరు అక్రమ సంబంధం పెట్టుకుంటావు, నువ్వు కూడా పెట్టుకో. అందరు చచ్చిపోతావు, నువ్వు కూడా చావు. అందరు గంగలో సత్తావు, నువ్వు కూడా చావు. అందరు ఎక్కడికి పోతారో తెలుసా? గజ్జలు కట్టుకున్న వాళ్ళు ఎక్కడికి పోతారో తెలుసా? పట్టీలు వేసుకున్న వాళ్ళు ఎక్కడికి పోతారో తెలుసా? చేసువాసం చేసుకున్న వాళ్ళు ఎక్కడికి పోతారో తెలుసా? గ్రూపులో బొట్టు పెట్టుకున్న వాళ్ళు, ఆ గ్రూపులో డాన్స్ చేసేవాళ్ళు, స్కిన్ టైట్ చేసేవాళ్ళు. ఇప్పుడు స్కిన్ టైట్ చేసేవాళ్ళు ఎక్కువైపోయింది. అమ్మాయి చాలా మంది గ్రూపులో అందరు టెంకాయ కొట్టి అందరు కొబ్బరికాయ తింటే మేము కూడా కొబ్బరికాయ తిన్నాం తెలుసా? ఎంత ఇష్టం అంటే మాకు యేసుప్రభు దేవుడే, కానీ కొబ్బరికాయ తిన్నాం. మేము.